మా దేశం ఒక చెత్తకుప్ప లాంటిది, మా దేశం ఒక డంపింగ్ యార్డ్తో నిండిన ఒక లారీ లాంటిది. సో ఈ డంపింగ్ యార్డ్తో నిండిన ఒక చెత్తతో నిండిన వాసన కొట్టుకుంటూ వచ్చే ఒక లారీ అదే రోడ్డు మీద ఒక ఫెరారీ కార్ వెళ్తూ ఉంటే ఆ ఫెరారీ కార్ని గుద్దితే ఎవరికి ఎక్కువ నష్టం ఉంటుంది అని ఒక దేశం గురించి ఆ దేశానికి చెందిన ఒక చీఫ్, ఎవరైనా ఆ దేశానికి చెందిన వాళ్ళ రాజకీయ నాయకులు కానీ లేకపోతే వాళ్ళకి చెందిన ఒక ఇంపార్టెంట్ పొజిషన్లో ఉన్న ఒక వ్యక్తులు కానీ అలా నిజంగా అలా డిస్క్రైబ్ చేస్తారా, అలా వర్ణిస్తారా? కానీ ఒక వ్యక్తి, మన పక్క దేశం వ్యక్తే వాళ్ళ దేశాన్ని ఒక డంపింగ్ యార్డ్తో, ఒక తుప్పుపట్టిన లారీతో, ఒక చెత్త వాసన వచ్చే ఒక లారీతో పోల్చుకుంటూ ఇండియాని ఒక ఫెర్రారీ కారుతో పోల్చాడు. నిజానికి ఈ ఒక్క విషయంలో ఆయనకు నేను ఫుల్గా సపోర్ట్ ఇస్తా. అవును, వాళ్ళ దేశం ఖచ్చితంగా వందకి వంద శాతం తుప్పుపట్టిన లారీయే, మనది ఫెర్రారీ కారియే కారే. బట్ ఆ ఫెర్రారీ కారు ఎవరు నడుపుతున్నారో తెలియాలి కదా. ఆ ఫెర్రారీ కారు నుంచి గుద్దుతే ఆ ఫెర్రారీ కారులోంచి వచ్చేది హల్కా లెక్క మిస్టర్ బీనా ఎస్ట్రా లేదా భీముడా, ఇలా తెలియాలి కదా. కానీ ఈ డంపింగ్ వాహనం నడిపేది మాత్రం హసీం మునీరే, the Pakistan చీఫే, ఆ పాకిస్తాన్ మిలిటరీ చీఫే. అంతకంటే ఎక్కువ పొజిషన్లో ఉండి ఉండొచ్చు, అది వాళ్ళకి ఇచ్చుకున్న ఒక బిరుదు, but I don't care about that. So ఈ విషయం ఒక యుఎస్ అంటే యుఎస్ఏలో, అమెరికాలో ఒక ఫ్లోరిడా రాష్ట్రంలో ఒక మిలిటరీ ఫంక్షన్లో, ఒక మిలిటరీ ప్రైవేట్ పార్టీలో వాళ్ళు ఇచ్చిన, ఆ మిలిటరీ వాళ్ళు ఇచ్చిన ఒక పిచ్చి మందు తాగి ఇష్టం వచ్చినట్టు ఇండియా మీద ఆరోపణలు చేశాడు. The point number two, మనము సింధు వాటర్ ఆపేసాం కదా. మన సింధు వాటర్ ఆపేసిన తర్వాత మన పార్లమెంట్లో కానీ బయట కానీ ఏం చెప్తున్నారు మోడీ గారు కానీ ఇతర రాజకీయ నాయకులు గారు, ఖచ్చితంగా మేము అక్కడ డ్యామ్ కట్టి తీరుతాము. సో వాళ్ళంట ఆ డ్యామ్ కట్టే వరకు మెలకుండా ఉంటారంట. సో ఆ డ్యామ్ ఆ డ్యామ్ కట్టిన తర్వాత, ఆ కన్స్ట్రక్షన్ మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత ఒకటి కాదు రెండు కాదు పది మిసైల్ వేస్తారంట ఆ డ్యామ్ మీద, అసలు ఆ ధ్వంసం చేసి పడేస్తామంటున్నారు. So the point number two ఇదైతే, పాయింట్ నెంబర్ టూ ఇది మన దేశానికి సంబంధించింది కాదు, ప్రపంచానికి సంబంధించింది. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ చాలా చాలా ఇంపార్టెంటే. ఈ డేలో మనకి రష్యాకి అమెరికాకు ఉన్న మ్యాటరు, ఇండియాకి అలానే అమెరికాకున్న కాన్ఫ్లిక్ట్, the tariff conflict, అలానే రష్యాకి ఉక్రెయిన్కున్న కాన్ఫ్లిక్ట్, ఇలా చాలా చాలా ఈ ప్రపంచమంతా ఈ మీటింగ్తో, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మీటింగ్తో చాలా చాలా ముడిపడి ఉంది. సో ఈ మీటింగ్ ఎవరి మధ్య జరగబోతుంది? అమెరికా అమెరికాకి అలానే రష్యాకి. సో ఈ ఇది చాలా చాలా ఇంపార్టెంట్. దీని నుంచి చాలా అవుట్పుట్ వచ్చే అవకాశాలు ఎంతన్నా ఉన్నాయి. సో ఇలాంటి ఈ రెండు టాపిక్లు చాలా ఇంపార్టెంట్. సో ఎందుకు ఇంపార్టెంట్, వీటిలో అసలు మ్యాటర్ ఏముంది, అసలు ఎవరు ఎవరి మీద ఆరోపణలు చేస్తున్నారు, ఈ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ అనేది మనకి అంత ఇంపార్టెంట్ ఎందుకు, ఏం జరగబోతుంది, ఎక్కడ జరగబోతుంది, ఈ విషయాలన్నీ క్లియర్గా ఈ వీడియో తెలుసుకోబోతున్నాం. So this is Chanduu R C B. ఎలా ఉన్నారు అందరూ? నమస్తే. పాకిస్తాన్ మళ్ళీ ఇండియాని టార్గెట్ చేసింది. అవును, మన మునీర్ ఉన్నారు కదా, the హచ్డాగ్ మునీర్, అదే అసిమ్ మునీర్, పాకిస్తానీ చీఫ్, మళ్ళీ మన ఆపరేషన్ సింధూర్లో బేసిక్గా పాకిస్తాన్ నుంచి ఉగ్రవాదులు పెహల్గామ్కి వచ్చి అటాక్ చేయడానికి ఆ ప్లానింగ్ వెనక ఉంది మాత్రం క్లియర్ కట్గా ఈ మునీర్ గాడే. సో ఈ మునీర్ ఈ పెహల్గామ్ అటాక్ అయిపోయిన తర్వాత ఇండియా చాలా పెద్ద రిటాలియేషన్ ఇచ్చిన తర్వాత, చాలా పెద్ద డ్యామేజ్ జరిగిన తర్వాత, సో ఆ మధ్యలో ఆ యుద్ధాన్ని ఆపడానికి కారణం మన ట్రంప్ గారని ఆయన ప్రకటించుకున్నాడు. సో ఆ ప్రకటించిన కొన్ని రోజులకే ఆ మునీర్ వైట్ హౌస్ని పిలిపించుకున్నాడు మన ట్రంప్ గారు. పిలిపించుకుని ఏం చేశాడు? ఫోటోల కోసం ఫోన్ ఇచ్చాడు. సో అక్కడ బిర్యానీ పెట్టాడు, నెక్స్ట్ ఫోటోలకు ఫోన్ ఇచ్చాడు. సో ఆయన బయటకు వచ్చి ఖచ్చితంగా ట్రంప్ గారికి ఈ నోబెల్ శాంతి బహుమతి ఖచ్చితంగా రావాలి అని ఆయన మీడియా ముందే ఒక నోటి నోటీస్ అయితే ఇచ్చి పడేశాడు. అదే టైంలో మన మోడీ గారిని కూడా అక్కడికి పిలిచారు, ఒకసారి రా కూర్చొని మాట్లాడదామని. బట్ మోడీ గారు ఆ ట్రాప్లో అస్సలు పడలేదు. పడకుండా లేదు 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 వాడికి నువ్వు బిర్యానీ పెట్టి పంపించు, నేను ఈసారి రావడానికి ట్రై చేస్తా, ఇప్పుడైతే నాకు పనులు ఉన్నాయని ఈజీగా తప్పించుకున్నాడు. బట్ అదే రోజు మన మోడీ గారు కూడా ఎల్లుంటే ఖచ్చితంగా ఒకటే టేబుల్ మీద ఈ ఉగ్రవాదిని అలానే మన మోడీ గారిని కూర్చోబెట్టి నేనే ఈ యుద్ధాన్ని ఆపానని ఖచ్చితంగా అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ గారు చూపించే అవకాశం ఉండేది. బట్ అది ముందే పసిగట్టి ఇండియా అక్కడికి వెళ్ళలేదు, అది వేరే మ్యాటర్. దాని తర్వాత టారిఫ్లు వచ్చినాయి. సో ఈ టారిఫ్లలో మనకి రష్యా దగ్గర నుంచి ఆయిల్ కొనొద్దని మనకి యుఎస్ఏ చెప్పింది. బట్ మనం మాత్రం మన యుఎస్ఏ మాట ఈ అస్సలు వినలేదు. మన ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇచ్చి మనం ముందు మన దేశానికి కావాలి ఏం కావాలి అని ముందు మనం ఆలోచించి మన దేశానికి అవసరమైనట్లు మనము రష్యాతో ఫ్రెండ్షిప్ చేస్తూ అక్కడి నుంచి చీప్గా ఆయిల్ కొంటూ మనం యూరోపియన్ యూనియన్ దేశాలకు అమ్ముతున్నాం. సో దాని నుంచి మనకు వచ్చేవి చాలా చాలా ఎక్కువ డాలర్లు.
సో ఆ మాట కూడా మనము యుఎస్ఏ నుంచి వినలేదు. వద్దు మేము మేము మీ మాట వినము అని ముఖం మీద చెప్పి చెప్పాం. అలానే డైరీ ప్రోడక్ట్స్ ఇంపోర్ట్స్ కూడా మన అమెరికా నుంచి చెయ్యాలి అని అమెరికా ఒత్తిడి పెడితే మేము ఎంత లాస్ అయినా మేము తీసుకుంటాం, కానీ మా రైతులను మాత్రం మేము వదులుకోము, వాళ్ళ జీవితాలని మేము పణంగా పెట్టలేము. మీ dairy products, dairy by products తెచ్చి ఇండియా ఇక్కడ ఇండియాలో అమ్ముతానంటే మేము కుదరదు అని ముఖం మీద చెప్పేశాం. సో దీనికి మన ట్రంప్ గారు ఇంకా ఎక్కువ కోపం వచ్చేసింది. సో మళ్ళీ ఈ మధ్యలో అంటే నిన్న మళ్ళీ మన అసిమ్ మునీర్ గారిని పిలిపించుకొని సో ఆయనకి ఒక వీసా వేసి ఒక ప్రైవేట్ పార్టీ ఒక ప్రైవేట్ పార్టీలో అక్కడ అమెరికాలో ఉన్న ఒక ఒక ఉన్నత స్థాయిలో ఉన్న ఒక చీఫ్ రిటైర్మెంట్ అవుతుంటే ఒక మిలిటరీ చీఫ్ ఆ పార్టీలో ఆయన కూడా హాజరై వాళ్ళు ఏం పిచ్చి కోటర్ ఇచ్చారో మరి పిచ్చి మంది ఇచ్చారో తెలియదు, కానీ అది తాగి నేను ఖచ్చితంగా ఒకవేళ మాది ఒక రోక్ నేషను, నేనేమో ఒక టిప్పర్ లాంటి టిప్పర్ లారీ లారీ లాంటి వాడిని, నేను ఒక డంపింగ్ యార్డ్ లాంటి వాడిని. సో ఈ డంపింగ్ యార్డ్ లాంటి ఒక టిప్పర్ లారీ వచ్చి ఈ ఫెర్రారీ కారుని గుద్దితే ఖచ్చితంగా బొక్క అంటే ఎక్కువ డ్యామేజ్ అయ్యేది ఈ ఫెర్రారీ కారుకే అని. బట్ ఆయనకు తెలియాల్సింది ఉంది దాంట్లో ఎవరున్నారని, అది మీకు వదిలేస్తున్నా. ఆ ఫెర్రారీ కార్లో ఎవరు వస్తారు, ఎవరుంటారు? సో మీకే పెద్ద లాస్ అని. The point number two, మీరు గనక ఆ సింధు నది సింధు నది మీద గనక ఆనకట్ట కడితే, అంటే ఒక డ్యామ్ కడితే, ఆ డ్యామ్ కట్టిన కొద్ది రోజులకే ఒకటి కాదు రెండు కాదు పది మిసైళ్ళు తెచ్చి ఆ డ్యామ్ మీద మేము వేసి కూల్చేస్తాము అని ఒక రోక్ స్టేట్మెంట్ ఇచ్చాడు. పాయింట్ నెంబర్ త్రీ, మేము మా ఎగ్జిస్టెన్సే కష్టమైతే, అంటే మేమే గనక కొలాప్స్ అవుతున్నామని మాకు తెలిస్తే మేము ఈ ప్రపంచంలో ఉన్న సగం దేశాలని తీసుకెళ్ళిపోతాము అని. అంటే నేను గనక చనిపోతూ చనిపోతూ నువ్వు నేను చని చనిపోతాను అనుకుంటే ఖచ్చితంగా నాతో పాటు కొంతమందిని తీసుకెళ్తాను అని. సో ఒక నిజం నిజానికి ఒక బాధ్యత కలిగిన చీఫ్ కానీ, ప్రపంచం గురించి ఆలోచి ఆలోచించగలిగే శక్తి ఉన్న మనుషులు కానీ ఇలాంటి ఆరోపణలు చేయరు. సో ఇవన్నీ జరగని విషయాలు. సో ఇవన్నీ మాటలే కానీ వాళ్ళు చేసేది ఏం లేదు. సో మనకి మనకున్న టారిఫ్ నుంచి మన అమెరికా ఇండియాకున్న టారిఫ్ల ఆ గోల నుంచి కొంచెం డైవర్ట్ చేయడానికి ఈ మాటలన్నీ మాట్లాడుతున్నారు నేనైతే అనుకుంటున్నాను. సో అంటే అటెన్షన్ గ్రా గ్రాపింగ్ అంటారు, అంటే అటెన్షన్ మొత్తం వేరే వాళ్ళ మీద పుల్ పుష్ చేయడానికి. సో ఇలాంటి జరుపుతూ టాక్టిక్స్ అన్ని జరుపుతూ ఉంటారు. సో అలాంటి టాక్టిక్స్లో ఇలాంటి ట్రాప్లో ఇండియా అయితే పడదు.
The number two point, ఇది చాలా చాలా important, August fifteenth. August fifteenth అనేది ప్రపంచానికంతా చాలా చాలా ఇంపార్టెంట్. అందులో ఇండియాకైతే ఇంకా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రష్యా అమెరికాకి, అలానే అమెరికాకి ఇండియాకి, అలానే ఇండియాకి రష్యాకి, అలానే ఉక్రెయిన్కి రష్యాకి, సో ఇలా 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 వీళ్ళిద్దరు వీళ్ళందరి మధ్య ఉన్న కాన్ఫ్లిక్ట్స్ మొత్తం కి ఒక ఫుల్ స్టాప్ పడాలంటే ఖచ్చితంగా ఈ మీటింగ్ జరగాలి. ఈ మీటింగ్లో మన అమెరికా కొన్ని ఆప్షన్స్ ఇచ్చింది ఉక్రెయిన్కి రష్యాకి. సో వీళ్ళందరూ ఆ మీటింగ్ అటెండ్ అయ్యి సో ఒక మాట ఒక మాట ప్రకారం కూర్చుంటే ఖచ్చితంగా ఈ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అవుతాయి. బట్ అన్నిటికంటే ఇంపార్టెంట్ జెలెన్స్కీ అంటే మన ఉక్రెయిన్ అధ్యక్షుడు మోడీ గారికి ఫోన్ చేసి, అంటే ఇండియా ప్రైమ్ మినిస్టర్కి ఫోన్ చేసి, సో మీ సపోర్ట్ మా నాకు కావాలి ఈ విషయంలో అని ఫోన్ చేసి మరీ అడిగాడంట. అసేంటి అరే ఎదవా, అసలుకు ఈ టారిఫ్లు, ఈ ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్లు నీ వల్లే వచ్చింది ఇండియాకి. సో రష్యా దగ్గర నుంచి మా ఆయిల్ కొని ఆ రష్యా ఆ మిసైల్స్ అన్నీ మా డబ్బులతో పంపిస్తుంది మీ దగ్గరికి అని కదా ఈ ఆరోపణలన్నీ. సో ఎనీవే, సో ఫోన్ చేసి ఖచ్చితంగా మీ హెల్ప్ మాకు కావాలి, మీ సపోర్ట్ మాకు కావాలి అని అంటున్నాడట. సో ఆల్రెడీ ఉక్రెయిన్కి ఈ యునైటెడ్ స్టేటే కాకుండా, అంటే అమెరికానే కాకుండా ఆ వెస్టర్న్ సపోర్ట్ అంతా బాగుంది. సో ఇలాంటి టైంలో మనల్ని సపోర్ట్ ఎందుకు అడుగుతున్నాడో తెలియదు. బట్ ఇండియా మాత్రం రష్యాకి మంచి ఫ్రెండ్. సో ఈ టైంలో మనము యుఎస్ఏ అంటే అమెరికాని కూడా గెలకూడదు కాబట్టి సో మనము ఉక్రెయిన్ కూడా చాలా స్ట్రాటజికల్గా, సో మేము కొంచెం ఈ మ్యాటర్లో కొంచెం సైలెంట్గానే ఉంటాము. సో ఈ మ్యాటర్లో మనం ఎంత సైలెంట్గా ఉంటే అంత మంచిది. సో వాళ్ళు వాళ్ళు ఏదో చూసుకుంటారు. ఎందుకంటే ఈ కాన్ఫ్లిక్ట్లో మళ్ళీ మనం వేలు పెడితే ఖచ్చితంగా మన ట్రంప్ గారి కోపం వస్తుంది. ఆల్రెడీ మన ట్రంప్ గారు చాలా కష్టపడుతున్నారు ఆయనకి నోబెల్ పీస్ బహుమతి కావాలని. సో ఏదేమైనా ఏదేమైనా సరే అది ఆ కాన్ఫ్లిక్ట్ని ఆయన తీర్చాలి. సో ఇండియాకి టారిఫ్లు తగ్గించాలి. ఎందుకంటే మనకి చూడు, మనకి మనము చాలా మంచి పొజిషన్లో ఉన్నాం ఈ టైంలో. ఈ టైంలో మన ఎకనామికల్ని మన ఎకానమీని దెబ్బ తీసుకోకూడదు. మనం మనము కొంచెం తగ్గినా సరే కొన్ని మన పనులు మనం చేసుకోవాలి. సో అందుకని సో ఇండియా కూడా చాలా న్యూట్రల్గా మేము ఈ ఇష్యూలో తలదూర్చమని క్లియర్ కట్గా చెప్పేసింది జెలెన్స్కీకి. బట్ మన సపోర్ట్ ఇప్పుడు రష్యాకే ఉంటుంది, రష్యాకే రష్యాకే ఉండాలి కూడా. సో అందుకని ఫిఫ్టీన్త్ ఆగస్ట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. బట్ ఎనీవే, నిజంగా రష్యా కనుక తప్పు చేస్తే, మీకు అలా అనిపిస్తే, మీరు సపోర్ట్ చేయాలనుకుంటే రష్యాకి, రష్యా సపోర్టు ఖచ్చితంగా ఇండియా చేయాలి. బట్ రష్యా తప్పు చేయట్లేదు అనుకుంటే టీమ్ ఏ. ఉక్రెయిన్ గారు తప్పు ఉక్రెయిన్ తప్పు చేస్తుంది అనుకుంటే, ఆ హిస్టరీ మీకు తెలిస్తే టీమ్ బి. ఏదర్ మీరు రష్యా వైపా, ఉక్రెయిన్ వైపా? అంటే మీరు టీమ్ ఏనా, టీమ్ బీనా? ఒకసారి మీ కామెంట్ రూపంలో చెప్పండి. So thank you for watching this video. ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నో మీ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా చేయగలుగుతాను. So this is Chanduu R C B and signing off. See you.